హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు వచ్చేసి మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్ చూపిస్తాను, చూడండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, రెడ్ కలర్ తో వచ్చింది, గ్రీన్ బార్డర్ వచ్చింది. ఈ శారీలో బ్లౌజ్ అయితే వేయలేదండి, ఆ పొట్టు తీసుకుని కలర్ వేసాను వర్క్. ఇదండి వర్క్, కట్ వర్క్ ఇచ్చాను, చాలా బాగుంది. మొన్న గ్రీన్ అది చూసే ఇది వేయించుకున్నారు వాళ్ళు. ఫ్రంట్ వచ్చేసి ఇదండి, హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, ఇదిగోండి నెట్ ఫ్లవర్స్ తోటి ఇచ్చాను, చాలా బాగున్నాయి. ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అండి ఇది. ఈ ఆపట్కి బార్డర్ వచ్చేసి అటాచ్ చేశాను, చాలా బాగుంది. ఫ్లవర్స్ నెట్ ఫ్లవర్స్ తోటి చాలా బాగుందండి, నీట్ గా, చాలా నీట్ ఫినిషింగ్ తోటి. ఇదండి వర్క్ వచ్చేసి ఇవండి శారీ అండి ఇది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి, టజిల్స్ ఇచ్చాను ఇలాగా, చాలా బాగున్నాయి. టజిల్స్ కూడా చాలా బాగున్నాయి, నీట్ ఫినిషింగ్ తోటి. ఇది వచ్చేసి పెళ్లిదేనండి శారీ. ఇదండి వర్క్ వచ్చేసి, ఇదండి వర్క్. ఇది కూడా కొత్త డిజైన్ అండి, కొత్త కొత్త డిజైన్ అండి ఇది కూడా జేసీ క్రియేషన్స్ లోది, చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి ఇది, బార్డర్ వచ్చేసి పైన బుటీస్ ఇచ్చేసాను. ఇలా సింపుల్ గా ఇచ్చేసానండి అండి శారీ. మాది వచ్చేసి బాపట్ల జిల్లా karlapalem అండి. ఈ designs ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి, ఇది పళ్ళు, టైజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను సింపుల్ గా, చాలా బాగుంది అండి. మనకి శారీ వచ్చేసి ఇదండి. వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్ గా ఇచ్చానండి, వన్ సైడే వచ్చింది, చాలా బాగా వచ్చింది వర్క్ కూడా, వన్ సైడే చాలా బాగుందండి. ఫ్రంట్ వచ్చేసి ఇది, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చిందండి. వచ్చి ఇలా సింపుల్ గా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. టజిల్స్ ఇలా ఇచ్చాను, చాలా బాగున్నాయి. వచ్చేసి ఇదండి, లైట్ కలర్ లో వచ్చింది, గ్రీన్ పింక్ బార్డర్ వచ్చింది. ఈ శారీలో బ్లౌజ్ కూడా వేయలేదండి, కొంచెం చిరిగిపోయేలాగా మెత్తగా ఉంది, అందుకోసం వేయలేదు. ఇది అండి వర్క్, ఇది కూడా మంచి ట్రెండింగ్ లో ఉంది, చాలా బాగుంటుందండి. పెళ్లి కూతురు చాలా మందికి వేసాను. అలా బుటీస్ కూడా వచ్చినాయి, మగ్గం వర్క్ లానే ఉంటుందండి ఇది కూడా. ఫ్రంట్ వచ్చేసి ఇదండి. హ్యాండ్స్ వచ్చేసి ఇదండి, బీడ్స్ కూడా ఇచ్చాను, చాలా బాగున్నాయి. లక్కన్స్ ఇలా వర్క్ తోనే వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఇలా వర్క్ తో ఇచ్చాను, చాలా బాగుంది ఇది. ఈ designs ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా బీడ్స్ ఇచ్చేసాను, చాలా బాగుంది. అండ్ ఇది బోట్ నెక్, ఇది కూడా చాలా బాగుంటది వర్క్ నెక్ ఫినిషింగ్ తోటి. ఫ్రంట్ వచ్చేసి ఇది. హ్యాండ్స్ కూడా బీడ్స్ ఇచ్చాను, చాలా బాగుంది. శారీ వచ్చేసి లేదండి, తీసుకెళ్ళిపోయారు. designs ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you so much and keep watching.